Hi hello guys, welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా, వాటర్తో దీపాలు వెలిగించడం అదెలా పాసిబుల్ అనుకుంటూ ఉంటారు కదా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, మీకే తెలుస్తుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొందరికి వెళ్తాయి. ప్లీజ్ అందరూ లైక్ చేయొచ్చు కదా, ఏమనుకోకండి. చూడండి ఇలా ఉన్నాయన్నమాట నీటిలో దీపాలు, చూడడానికి చాలా బాగున్నాయి కదా. I hope మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నా. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా నాలుగు గ్లాసులు అయితే తీసుకోవాలి. నేనైతే రెండు గాజు గ్లాసులు అలాగే రెండు ప్లాస్టిక్ గ్లాసులు తీసుకున్నా. చూడడానికి కొంచెం క్యూట్గా ఉండాలని చెప్పేసి ఒక చిన్న కప్ అయితే తీసుకున్నాను అనమాట. మీ దగ్గర గాజు గ్లాసులు లేకపోతే రే నాలుగు అయినా ఈ ప్లాస్టిక్ గ్లాసులు తీసుకోవచ్చు, లేదంటే నాలుగు గాజు గ్లాసులు అయినా చేసుకోవచ్చు. మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటున్నాను అనమాట. మీకు ఒక డౌట్ రావచ్చు, ప్లాస్టిక్ గ్లాసులు అయితే కరిగిపోతాయేమో వేడికి అని చెప్పేసి. అలా ఏముండదు, కరగవన్నమాట వేడికలా. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా గ్లాసెస్ తీసుకొని దాంట్లోకి వాటర్ అయితే ఇలా పోసేసుకోవాలి. ఇలా ఫుల్గా పోసేసుకోవాలి. ఇలా ఫుల్గా మొత్తం పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళలోకి మనం ఫ్లవర్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ వేసుకోండి. నా దగ్గర ఇవే అవైలబుల్గా ఉన్నాయని చెప్పి వేసుకుంటున్నాను. వీడియో సడన్గా చేస్తూ ఉన్నాను అనమాట, అందుకే పూలు ఏం లేవు. లేదంటే ముందుగా పూలు తెచ్చి గులాబీలు ఇలా చెండు చామంతిలు చెండు పూలు ఇవన్నీ తెచ్చి పెట్టుకునేదాన్ని. ఏం చేస్తాం, సడన్గా చేస్తూ ఉన్నాం కాబట్టి ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి. ఇలా ఫ్లవర్స్ మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనము oil అయితే వేసుకోవాలి. మీరు ఎంత ఎక్కువ oil వేసుకుంటే అంత మంచిది, అంతసేపు వెలుగుతాయన్నమాట. మీరు ఏ oil అయినా యూజ్ చేయొచ్చు, కోకోనట్ oil, అలాగే నువ్వుల నూనె, లేకపోతే వంట నూనె, ఇలా ఏదైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఏంటక్క కొంచెమే వేస్తున్నావు అనుకోకండి, వేస్తాను, వీడియోలో కొద్దిగా చూపిస్తున్నా అంతే. ఇప్పుడు ఇలాంటి ఒక గ్లాస్ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగా.
ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. మనం ఎన్ని గ్లాసెస్ తీసుకున్నామో అన్నీ ఇలా రౌండ్ పీసెస్ కట్ చేసుకోవాలి. నేనైతే ఫైవ్ అయితే కట్ చేసుకున్నాను. చూడండి ఈ విధంగా ఇలా. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత దీని మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలి. సాంబ్రాణి కడ్డీ, అదే ఊదికడ్డి అంటారు కదా, దాన్ని తీసుకొని ఇలా మధ్యలో హోల్ పెట్టుకోవాలి. కనిపిస్తుంది కదా ఇలా. మరీ ఎక్కువ పెట్టుకోకండి, ఎందుకంటే ఒత్తి ఎక్కించినప్పుడు మళ్ళీ జారిపోతుంది అనమాట కిందికి. అందుకే చిన్నగా హోల్ పెట్టుకోండి. ఇప్పుడు ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత మనము దీపం పెట్టాలంటే ఒత్తి కావాలి కదా, అందుకని ఇలా ఒత్తి తీసుకొని దీని మధ్యలోకి ఇలా చెక్ చేసేయాలి. చూడండి ఈ విధంగా ఇలా ఒత్తి అయితే ఎక్కించుకోవాలి. మరీ తక్కువ కాకుండా ఇలా కొంచెం ఇలా ఎక్కువ ఎక్కించుకోండి, ఎందుకంటే మళ్ళీ కొంచెమే ఈటి వరకు ఎక్కేసామనుకోండి ఈ పేపర్ మొత్తం కాలిపోతుంది అనమాట. అందుకని చూడండి ఈ విధంగా ఇలా ఎక్కించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఎక్కించుకోవాలి. ఇలాంటి ఒక స్పూన్ తీసుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒత్తిని దీంట్లో ఇలా డిప్ చేయాలన్నమాట. మనం ఎక్కడైతే వెలిగిస్తామో ఇలా పైన మొత్తం, కింద కాకుండా ఇలా పేపర్ పైన ఒత్తి మాత్రం ఇలా డిప్ చేసుకోండి నూనెలో. ఇలా అన్నిటినీ ఇలా ఆయిల్లో అద్దుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తం ఇలా అద్దేశాక దీంట్లోకి ఇలా వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఎక్కువ అయితే ఏం అదమకండి, పైన ఇలా పెట్టేసుకోండి. ఇలా అన్నీ అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీపం అయితే వెలిగించుకోవాలి. నా దగ్గర ఊదుకడ్డి ప్రజెంట్ లేదనమాట, అంటే అయిపోయాయి, తేలేదు. ఇలా చూడండి, ఇలా అయితే అన్నీ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు నేను లైట్లు ఆఫ్ చేస్తా, మీకు తెలుస్తుంది ఎలా ఉంటాయో. చూడండి ఎంత బాగున్నాయో చూడ్డానికి. చూడండి డిఫరెన్స్ ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. మీ ఇంట్లో అంటే ఎప్పుడు రొటీన్గా దీపాలే కాకుండా ఇలా వాటర్లో దీపాలు కూడా వెలిగించి గుమ్మం ముందర పెట్టండి, అందరూ చూసి షాక్ అవుతారనమాట, ఏంటి నీళ్ళల్లో దీపాలు వెలుగుతూ ఉన్నాయని చెప్పేసి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడొచ్చు, లైట్స్ మొత్తం ఆఫ్ చేసా. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉందో, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకే గాయ్స్, బాయ్, ఇష్క్యూ ఆల్.